కాలానికి జ్ఞాపకశక్తి ఎక్కువ. నీతో అవసరం లేదనుకునే వాళ్ళకి నువ్వే అవసరం అనుకునేలా చేస్తుంది కాలం. నక్క కుక్కలా వేషం వేయవచ్చు, కానీ కుక్కలా విశ్వాసంగా ఉండలేదు. కొంతమంది మనుషులు కూడా అంతే, మంచిగా నటించవచ్చు కానీ వారి స్వభావం మాత్రం మారదు మిత్రమా. కలుపు మొక్క పెరిగినంత త్వరగా తులసి మొక్క పెరగదు. అలాగే అవినీతి పరులు ఎదిగినంత త్వరగా నిజాయితీ పరులు ఎదగరు. ఒక కొమ్మపై రెండు పండ్లు పెరుగుతాయి. ఒకటి త్వరగా పండుతుంది, మరొకటి దాని సమయం కోసం వేచి ఉంటుంది. ప్రకృతి నేర్పే పాఠం ఏమిటంటే, ఇతరులు విజయం సాధిస్తే మనం విఫలమయ్యామని కాదు, మన సమయం వస్తుంది, ఓపిక పట్టండి అని. మంచి ఆలోచనతో జీవించాలి. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. మనం పుట్టినప్పుడు ఊపిరి మాత్రమే ఉంటుంది, పేరు ఉండదు. చనిపోయినప్పుడు పేరు మాత్రమే ఉంటుంది, ఊపిరి ఉండదు. ఆ ఉండే పేరు చిరకాలం గుర్తుండిపోయేట్టు జీవించు మిత్రమా. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మన మంచికే. కాలికి తగిలిన దెబ్బ ఎలా నడవాలో నేర్పిస్తుంది. కడుపు మీద తగిలిన దెబ్బ ఎలా కష్టపడాలో నేర్పిస్తుంది. మనసుకు తగిలే దెబ్బ ఎలా ఉండాలో నేర్పిస్తుంది. బ్రతుకు మీద తగిలిన దెబ్బ ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. జీవితం మీద తగిలిన దెబ్బ ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది మిత్రమా. జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. రేపు రాజులా బ్రతకాలి అంటే ఈరోజు కూలీలా కష్టపడాల్సిందే. ఇది నిజం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ధనవంతులే. ఇండ్లు కట్టేటప్పుడు ఎవరూ సహాయం చేయరు, కానీ గృహప్రవేశానికి అవసరం లేకున్నా కానుకలు తీసుకొని వస్తారు. కష్టపడేటప్పుడు ఎవరూ ఉండరు. ఏదైనా సాధించిన తర్వాత అందరూ మన చుట్టూ చేరుతారు. కడుపు నిండా అన్నం తినకపోయినా పర్వాలేదు, కానీ ఆకలి వేసిన ప్రతిసారి ఆ అప్పు చేయొద్దు. ఆకలి తీరినంత తేలికగా ఆ అప్పు తీరదు. గుర్తుంచుకోండి మిత్రమా. డబ్బు లేనప్పుడు కూరగాయలు వండుకొని తినేవాళ్ళు ధనవంతులైన తర్వాత పచ్చి కూరగాయలు తింటున్నారు. పైసలు లేనప్పుడు గుడికి వెళ్ళి దేవుడికి మొక్కేవారు డబ్బులు వచ్చాక గుడికి విహారయాత్రల కోసం వెళ్తున్నారు.
కంటి నిండా నిద్రపోయేవారు సొమ్ములు వచ్చాక నిద్ర కోసం మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది. ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు. ఆశయంతో ఉన్నవారికి అధికారం ఇస్తే అభివృద్ధి చూపిస్తాడు. ఈ లోకంలో ఒకరిని అడిగితే వెయ్యి మంది చెప్పేది సలహా, వెయ్యి మందిని అడిగితే ఒక్కరు చేసేది సహాయం. ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు. ఆశయంతో ఉన్నవారికి అధికారం ఇస్తే అభివృద్ధి చూపిస్తాడు. ఈ లోకంలో ఒకరిని అడిగితే వెయ్యి మంది చెప్పేది సలహా, వెయ్యి మందిని అడిగితే ఒక్కరు చేసేది సహాయం. నువ్వు ఎంత నిజాయితీగా ఉండి ఎంత మంచి చేసినా కూడా నీ పక్కవారు మాత్రం అవకాశం వస్తే వెన్నుపోటు పొడవడానికి వెనకాడరు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ నీ వాళ్ళే అని మోసపోకు. ఒకసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. ఎంతటి కోపాన్నైనా భరించు, కానీ చులకనగా చూసేవారి వైపు కన్నెత్తైనా చూడకు. కోపాన్ని ఎప్పుడూ ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. ఒకరు బాగుపడితే చూడలేనివాడు తాను బాగుపడ్డా సుఖపడలేడు. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నమ్మించడంలో ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో ఉంటుంది.